నమస్కారం అండి, welcome to Future Fortune channel. ఈ వీడియోలో మనం రాహు గోచార రీత్యా శతభిష నక్షత్రంలోకి నవంబర్ ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు రెండు వరకు సంచరిస్తుంది. సో ఈ రాహుగ్రహ ప్రభావం గోచార రీత్యా ఎప్పుడైతే ఈ శతభిష నక్షత్రంలోకి వచ్చిందో, అంటే మనకి శతభిష నక్షత్రానికి రాహువే అధిపతిగా తీసుకున్నారు జ్యోతిష్ శాస్త్రంలో. సో తన సొంత నక్షత్రంలోకి రాహు వచ్చినప్పుడు ఆయన ఇంకా పవర్ఫుల్గా ఉంటాడనేది మనకు తెలిసిందే. అంటే ఆయన యొక్క ఎనర్జీ కంప్లీట్గా రెపెల్ అవుతుందన్నమాట. అంటే మీకు చార్ట్లో ఖచ్చితంగా మీ జాతక చక్రంలో వీళ్ళ జీవితంలో ఖచ్చితంగా ఇది మంచి మార్పులు తీసుకొస్తాయి, వీళ్ళ జీవితంలో కొంచెం నెగిటివ్ మార్పులు తీసుకొస్తాయి అని చెప్పుకునేదానికి మనకి అన్ని లగ్నాల వారీగా మనం మాట్లాడుకుందాం. అయితే బేసిక్గా ఏంటంటే అసలు ఎవరికి ఈ ట్రాన్సిట్, ఈ గోచారం అనేది ముఖ్యంగా ఎక్కువగా మంచి మార్పులు తీసుకొస్తుంది అంటే వాళ్ళ జీవితంలో అది మంచి కానీ చెడు కానీ ఖచ్చితంగా ఇది జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేదానికి ముఖ్యంగా మీకు రాహు మహాదశ జరిగే వాళ్ళకి, ఈ రాహు నక్షత్రంలో ఎవరికైనా ప్లానెట్స్ ఉండి ఆ దశలు జరిగే వాళ్ళకి, అంటే మీకు ఇప్పుడు మిథునంలో శుక్రుడు ఉన్నాడు, శుక్రుడు ఆరుద్ర నక్షత్రంలో ఉన్నాడు అనుకోండి. సో ఈ రాహు ఇప్పుడు శతభిషంలోకి వచ్చినప్పుడు డెఫినెట్గా దాన్ని కూడా యాక్టివేట్ చేస్తాడు. సో ఇప్పుడు శుక్ర మహాదశ కానీ శుక్రభుక్తి జరిగే వాళ్ళకి కానీ హండ్రెడ్ పర్సెంట్ ఇది బాగా మంచి టైంగా తీసుకోవచ్చు. సో ఈ రాహు ఉన్న ఈ నక్షత్రం ఇక్కడ పోతే ఇంకా స్వాతి నక్షత్రం కూడా రాహు నక్షత్రంగా తీసుకుంటారు. ఇక్కడ ఎవరికైనా గురువు ఉండి ఇది రాహు నక్షత్రంలో ఉందనుకోండి, ఇప్పుడు గురువుని కూడా ఇదే టైంలో గురు మహాదశ కానీ గురువు అంతర్దశ జరుగుతుంటే అది ఖచ్చితంగా వీళ్ళకి ఎఫెక్ట్ అనేది క్లియర్గా తెలుస్తుంది. సో అది గురువనే కాదు, ఏ గ్రహమైనా స్వాతి నక్షత్రంలో కానీ ఆరుద్ర నక్షత్రంలో కానీ ఉన్నా, లేదు శతభిష నక్షత్రంలోనే డైరెక్ట్గా ఏదైనా గ్రహం కూర్చున్న ఆ దశ అంతర్దశలు జరుగుతున్నా వాళ్ళకి ఎక్కువగా ఈ ఎఫెక్టు క్లియర్గా తెలుస్తుంది. మిగతా వాళ్ళకి ఏ విధంగా తెలుస్తుంది అని అంటే వాళ్ళ యొక్క జాతకంలో మీ లగ్నం ఏదైనప్పటికీ ఆ లగ్నం నుంచి రాహు గోచారంలో శతభిష నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి డెఫినెట్గా రాహు ఉన్న పొజిషన్ ఏదైతే ఉంటుందో మీ జాతకంలో మీ లగ్నం నుంచి దాన్ని యాక్టివేట్ చేసే అవకాశాలు ఉంటాయి, ఆ భావాన్ని. సో ఇప్పుడు మీకు మేష లగ్నం ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, అతనికి రాహువు ఇప్పుడు గోచారంలో శతభిష నక్షత్రంలో మనకి పదకొండవ భావంలో ఉన్నట్టు లెక్క. ఈ శతభిష నక్షత్రం గురించి మనం ఫస్ట్ దాని యొక్క ఎనర్జీ ఎలా ఉంటుంది, అది ఏమి ఇంప్రూవ్మెంట్స్ ఇస్తుంది లైఫ్లో, దాని యొక్క ఎనర్జీని ఏ విధంగా మనం చూడొచ్చు అనే పాయింట్లో జనరల్గా శతభిష నక్షత్రం గురించి కొన్ని రహస్యాలని ఒక వీడియో చేస్తున్నాను. దాంట్లో మీరు చూడండి అసలు శతభిష నక్షత్రం యొక్క ఎనర్జీ ఎలా ఉంటుంది, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, వాళ్ళకి తీసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అన్నీ ఉంటాయి. అయితే జే బేసిక్గా అది ఎప్పుడు యాక్టివేట్ అవుతుందంటే ఇట్లా ఏదైనా ఒక గ్రహం అంటే ఎక్కువగా ఉండే ఒక గోచారంలో ఎక్కువ కాలం ఉండేటప్పుడు దాని యొక్క విలువ తెలుస్తుంది మనకి. ఇప్పుడు ఈ శతభిష నక్షత్రం కొన్నది మామూలుగా దానికి శతభిషం అంటే వంద మంది వైద్యులు, వంద మంది కా వంద లైట్లు ఇచ్చే వెలుతురు, వంద దీపాలు ఇచ్చే వెలుతురు, అంత అటువంటి పవర్ హౌస్ అనమాట అది.
జనరల్గా ఆల్ ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ ఇవన్నీ కూడా ఇన్నోవేషన్స్ అన్నీ జరిగేది కూడా ఈ యొక్క నక్షత్రంలోనే. సో ఈ యొక్క జనరల్గా వైద్యులు, ఇది ఎక్కువగా దీనికి సింబల్ కూడా మనకేమి ఇచ్చినారు కుంభరాశికి, వాటర్ సోర్సు, ఒక ఒక వ్యక్తి కుంభ కుండలోంచి నీళ్ళు బారబోస్తున్నట్టు చూస్తుంటాం. అది నీళ్ళు బారబోస్తున్నారా లేకపోతే ఏంటనేది కదా, వాటర్ అనేది ఫ్లో అవుతుంది. సో ఇది కొంచెం ఈ దీని ప్రకారం ప్రకృతి వై పరంగా ఏమిటి మార్పులు వస్తాయి, వ్యక్తిగతంగా ఏం మార్పులు వస్తాయి. ప్రకృతి పరంగా మార్పులు వచ్చాయి మాత్రం నక్షత్రం యొక్క ఎనర్జీని బట్టి బేస్ చేసుకొని మనం జనరల్గా రాహు ఏం చేస్తాడు, ఇన్నోవేటివ్ ప్లానెట్, అతను కొంచెం సైంటిఫిక్గా ఈ యొక్క మెడికల్ రంగంలో కానీ కొత్త ఇన్వెన్షన్స్ జరగచ్చు, క్యాన్సర్కి అటువంటి వాటికి కొత్త పద్ధతులు తెలుసుకోవచ్చు. సో ఇలాంటివి మనం ప్రాపంచికంగా మాట్లాడుకోవచ్చు. మరి విపత్తులు ఏ విధంగా కలుగుతాయంటే ఇవి సముద్రం దగ్గరగా ఉండే ప్రాంతాలలో కొంచెం విపత్తులు జరగచ్చు. ఈ ఎప్పుడు దాకా డిసెంబర్ ఐదు లోపల, ఎందుకనంటే మనకి గురువు అతిచారంలో ఉన్నారు. సో శని భగవానుడు అదే టైంలో వక్రంలో ఉన్నాడు. సో అందువల్ల ఈ బీచ్ల దగ్గర ఉండే టెంపుల్స్కి వెళ్ళే వాళ్ళు, లేకపోతే నదీ పరివాహక ప్రాంతంలో ఉండేవాళ్ళు, అంటే మెయిన్ బీచ్లే తీసుకుంటారు, బట్ ఏదైనా కానీ మా నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నా కానీ జాగ్రత్తగా ఉండాల్సిన అవకాశం ఉంది. మీకు ఇన్ కేస్ మీ జాతకంలో రాహు అష్టమంలో గోచారంలో ఉండి, లేదు శనిలో రాహు అంతర్దశ, లేదు రాహులో శని అంతర్దశ, ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి కదా జ్యోతిష్ శాస్త్రంలో. ఏంటంటే అవి కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన సమయమే అని చెప్పుకునే దశ అంతర్దశలు ఇవన్నీ కూడా, గోచారము ఇవన్నీ కూడా చూసుకున్నప్పుడు మనకి తెలిసిన వాళ్ళ ఫ్రెండ్స్లో ఇట్లా జరుగుతున్నప్పుడు జాగ్రత్తలు చెప్పడంలో తప్పులేదు. అయితే ముఖ్యంగా ఈ రాహు గోచారంలో మెయిన్ మేషలగ్నం వాళ్ళకి ఈ విధంగా పదకొండో ఇంట్లో కదండి, మరి ఉపచయ స్థానమే కదా. రాహు మామూలుగా ఉపచయ స్థానాల్లో యోగ ఫలితాలు ఇస్తాడనేది మనకి తెలిసిన విషయమే. అలాగనే ఇప్పుడు మేషలగ్నం వాళ్ళకి పదకొండో ఇంట్లో ఆయన శతభిష నక్షత్రంలో, ఆయన సొంత నక్షత్రంలో ఖచ్చితంగా గోచారంలో ఉన్నాడు కాబట్టి ఇది మంచి ఫలితాలు ఇస్తుంది. ఓకే, అయితే మీరు మేషలగ్నం పుట్టినప్పుడు మీరు ఈ మీ రాహు ఒకవేళ ఐదో భావంలో ఉందనుకోండి, ఐదో భావంలో ఉన్నప్పుడు ఐదో భావాన్ని కూడా యాక్టివేట్ చేయాలి ఇప్పుడు. సో ఐదో భావాన్ని యాక్టివేట్ చేస్తున్నప్పుడు ఏమవుతుంది, డెఫినెట్గా మీ యొక్క సంతానం కానీ, మీ యొక్క పవర్ పొజిషన్ కానీ, మీ లెర్నింగ్ స్కిల్స్ కానీ ఇంప్రూవ్ చేసుకోవడం కానీ, ఇవన్నీ మీ క్రియేటివిటీ పెరగడం కానీ ఇవన్నీ జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే వాళ్ళ జీవితంలో, మీ యొక్క పిల్లల జీవితంలో కూడా ఏదో మంచి మార్పులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అది ఒక ప్రెడిక్షను. తర్వాత ఈ రాహు పదకొండో ఇంట్లో ఉన్నాడు కాబట్టి మీరు డెఫినెట్గా కొత్తగా అలయన్సెస్, కొత్తగా ఫ్రెండ్షిప్స్ స్టార్ట్ అవ్వడం, ఫారిన్ కొలాబరేషన్స్ చేసుకోవడం, లేదు ఏదైనా ఉద్యోగస్తులైతే వాళ్ళకి జీవితంలో కొత్తగా ప్రమోషన్స్ రావడం, సో ఇలాంటివన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉన్న పీరియడే. అయితే ఈ నక్షత్రంలో శతభిష నక్షత్రంలో ఏ గ్రహాలు కూర్చొని ఉంటే ఇది ఎక్కువగా మంచిది అనే పాయింట్ వస్తే, నేను చెప్పిన ఈ ముక్కుటు గ్రహాలు ఏవైతే ఉంటాయో బుధుడు, శుక్రుడు, రవి, ఇక్కడగానే ఉన్నారనుకోండి ఈ శతభిష నక్షత్రంలో ఎవరైనా కానీ, అప్పుడు ఇది కొంచెం పాజిటివ్గా మనకి పరిణమించే అవకాశాలు ఉంటాయి. ఈవెన్ సాటర్న్ కూర్చున్నా కూడా మంచిదే, బట్ కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం భయాన్ని క్రియేట్ చేస్తాడు రాహు. జనరల్గా రాహు ఏం చేస్తాడు, ఒక రకమైన సస్పిషియస్ మైండ్ని ఇస్తాడు, తెలియని భయాన్ని కూడా క్రియేట్ చేయగలడు. అది రాహు ఉన్న రాశ్యాధిపతి లేదు రాహు ఇప్పుడు శని ఉన్నాడు గోచారంలో, వక్రంలో ఉన్నాడు. సో ఆయన ఎప్పుడైతే బలంగా తయారవుతాడో అప్పుడు ఇది ఇంకా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే ఇది వ్యక్తిగతంగా జాతకాలు తీసుకుంటే మనం ఏ విధంగా పాలించాలంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు రాహువు శతభిషంలో ఉన్నప్పుడు మీకు స్వాతి నక్షత్రంలో కానీ ఆరుద్ర నక్షత్రంలో కానీ ప్లానెట్స్ ఉండాలి. అవి మీకు జరుగుతున్న దశ అంతర్దశ నాదులై ఉండాలి. లేదు ప్రత్యంతర దశ కూడా తీసుకోండి, ఆ షార్ట్ పీరియడ్లో కొంచెం ఆ ఎఫెక్ట్ అయితే మీరు చూస్తారు. సో బేసిక్గా ఇది మేషలగ్నం వాళ్ళకి బెనిఫిట్. జనరల్గా చెప్పాలంటే ఇది బెనిఫిట్. నిజంగా బెనిఫిట్స్ మేము పొందగలమా లేదా అనేది మీ యొక్క డిపెండ్స్ అపాన్ మీ యొక్క దశ అంతర్దశలను బట్టి, తర్వాత ఈ యొక్క రాహుగ్రహ రాహుగ్రహ నక్షత్రాల్లో ఏదైనా ప్లానెట్స్ ఉన్నాయా దాన్ని బట్టి. ఏ రంగాల్లో మాకు లాభిస్తుంది సార్ ఈ టైంలో అని అంటే డిపెండ్స్ అపాన్ మీ యొక్క దశ నాదుడు ఏ భావాలకు ఆధిపత్యం వహిస్తాడో ఆయా రంగాల్లో. సో ఇది మేషలగ్నం వాళ్ళకి మేషరాశి వారికి ఇది రెండు వర్తిస్తుంది. లగ్నం వేరు చంద్రుడు వేరు అనేది తీసి, అంటే మీరు లగ్నం నుంచి చెప్తారా చంద్రుడి నుంచి చెప్తారా ఇవన్నీ అడుగుతుంటారు కదా. జనరల్గా ఇది మేషలగ్నం మేషరాశి వాళ్ళకి ఇద్దరికి వర్తిస్తుంది. తర్వాత వృషభ లగ్నం వృషభ రాశి వాళ్ళకి దశమ భావంలో ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను. మామూలుగా ప్రెడిక్షన్స్ చూసేటప్పుడు రాహు పదకొండు ఏంటంటే జ్యేష్ఠ సోదరుడు కూడా వస్తుంది కదా, అక్క అన్న అని చెప్తారు కదా, ఫ్రెండ్స్ అని చెప్తారు కదా. సో కొత్తగా ఫ్రెండ్షిప్ సర్కిల్ ఏర్పడచ్చు, అక్క జీవితంలో కానీ అన్న జీవితంలో కానీ మంచి మార్పులు చూడొచ్చు. ఇవి కూడా ఖచ్చితంగా మనం గమనించే అవకాశాలు ఉండాలి. సో ఫ్రెండ్స్ యొక్క జాతకంలో వా వాళ్ళ జాతకంలో ఏదైనా మంచి దశ జరుగుతుంటే వాళ్ళ లైఫ్ ఇంప్రూవ్ అవ్వచ్చు. సో ఇట్లా మనం రిలేషన్షిప్ వైజ్ కూడా చూడాలి. ఇప్పుడు దశమ భావం ఇది వృష మనకి శతభిషం అయిందనుకోండి, అంటే వృషభ లగ్నం వాళ్ళకి దశమ భావంలో ఉన్నాడు. సో ఈ వీళ్ళకి ఈ నవంబర్ ఇరవై మూడు నుంచి ఆగస్టు రెండు వరకు, రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు రెండు వరకు ఇదే నక్షత్రంలో రాహు గోచారంలో ఉంటున్నాడు. అంటే మీ యొక్క దశమ భావంలో కెరియర్ ప్లేస్లో, మీ కీర్తి ప్రతిష్టల ప్లేస్లో, అంటే మీరు ప్రాపంచికంగా నలుగురికి తెలిసే విషయంలో ఖచ్చితంగా ఉంటారు. మీరు ఏదైనా రాజకీయాల్లో కానీ, లేదు మీడియాలో కానీ, లేదు ఇంకేదైనా ఫర్మ్ పెట్టి దాంట్లో కొంచెం మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నంటే ఇది మంచి టైం అనమాట యాక్చువల్గా చెప్పాలంటే. అదే టైంలో మీ జరుగుతున్న దశ అంతర్దశానాథులు కూడా ఇక్కడే ఉన్నారనుకోండి, ఎక్కడ స్వాతి నక్షత్రంలో కానీ లేదు ఆరుద్ర నక్షత్రంలో కానీ ఖచ్చితంగా ఉంటే మాత్రం ఇది మంచి రైట్ టైం అని అర్థం మీకు జరుగుతున్న దశ అంతర్దశానాథులు. ఓకేనండి. అయితే జరుగుతున్న దశ అంతర్దశానాథుల్లో ఎప్పుడైనా లేదా ముక్కూట గ్రహాలని చెప్పాను, బుధుడు శుక్రుడు రవి, వీటిల్లో ఏ ప్లానెట్స్ అయినా ఇక్కడ ఉన్నా కూడా ఇది మంచి టైంగానే తీసుకోవచ్చు.
కొంత మీ యొక్క కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక డేర్ స్టెప్ వేసి దాన్ని తగ్గట్టు ఫలితాలు అందుకునే అవకాశం ఉంది. కొంతమంది అత్యాశకు పోయి భంగపాటు పడతారు అనే అవకాశం కూడా ఉంది. ఎందుకు చెప్పమంటారా? మీ యొక్క జాతకంలో ఒకవేళ అష్టమాధిపతి దశ జరుగుతూ ఆయన బాగలేని పొజిషన్లో ఉంటే మీరు ఏదో ఒక నిచ్చెన వేయాలని ట్రై చేసి భంగపాటు తప్పదనమాట. సో ఇది డిపెండ్స్ అపాన్ మన గోచారం ఎప్పుడు కూడా దశాంతర దశలను బట్టి ఉంటుంది. ఇది ఒక ఎలిమెంట్ అనమాట. ఏ ఎలిమెంటు మీకు కెరీర్లో అప్గ్రేడ్ ఇస్తుందా, డౌన్ గ్రేడ్ అవుతారా, ఇది తెలియాలంటే మీ దశాంతర దశలు తెలియాల్సిందే. కానీ హండ్రెడ్ పర్సెంట్ ఈ టైంలో మీరు కెరీర్లో మంచి స్టెప్ తీసుకుంటారు. ఇక్కడ మీకు రెమెడీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఏం చెప్తుంటాము, కేతువుని ఆశ్రయించమంటాం. కేతు ఎక్కడున్నారు మీకు? ఫోర్త్ హౌస్లో ఉన్నాడు. అంటే మదర్ యొక్క హెల్త్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఏదైనా ఒక ప్రాపర్టీని మోక్షం కలిగించేయచ్చు. కేతు మోక్షకారకుడు కదా, ఒక మోక్షానికి అంటే ఆ ప్రాపర్టీని అమ్మేసి వేరేది కొనుక్కోవచ్చు. లేదు వెహికల్ కూడా మోక్షం కలిగించచ్చు, అంటే వేరే వెహికల్ పర్చేస్ చేయొచ్చు దాన్ని అమ్మేసి, లేదు వెహికల్కి రిపేర్ చేయొచ్చు. ఇవన్నీ కూడా కేతు చేసే పనులు. సో ఈ ఫోర్త్ హౌస్లో కేతు కాబట్టి జనరల్గా ఫోర్త్ హౌస్ అంటే ఏంటి? మదర్ ప్లేస్ అని చెప్పాను, ఇల్లు, గృహ వాతావరణం అని చెప్పాను, వెహికల్స్ అని చెప్పాను. సో ఎవరైనా సరే మీరు ఇంట్లో కూర్చొని మెడిటేషన్ ప్రాక్టీస్ చేసినా, లేదు వినాయకుడికి పూజ అంటే గణపతి హోమం లాంటిది చేపించినా, ఈ టైంలో మీకు ఏదైనా నెగిటివ్ అంశాలు ఉంటే మీ జాతకంలో దశాంతర దశలు బాగాలేకపోతే రిలీఫ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే గణపతి హోమం అనే ఎందుకన్నానంటే ఇది అగ్నితత్వ రాశి అయింది, ఏది సింహరాశి, అందువల్ల కేతువు వినాయకుడిగా తీసుకున్నారు. అందుకని ఇది పూజా కార్యక్రమాల్లో చూస్తే గణపతి హోమం మంచిది మీ ఇంట్లో చేయించుకోవడం. కెరీర్ వైజ్ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, మానసిక శాంతి ఇబ్బంది పడుతున్నా. సో అలాగే ఇంతకుముందు మనం మాట్లాడుకున్న మేషలగ్నం వాళ్ళకి కూడా ఐదో భావంలో కేతు ఉంటాడు. సో పంచమ భావంలో కేతు ఉంటే గణేష్ని ఉపాసన చేయడం అనేది మంచిదే, ఉపాసన స్థానం కదా ఐదో ఇల్లు. సో హండ్రెడ్ పర్సెంట్ పిల్లల విషయంలో ఏదైనా పిల్లలకి ఏదైనా ఆట వస్తువులు డొనేషన్గా ఇవ్వడం, సో పిల్లలకి ప్లీజ్ చేయడం, అదే పంచమ స్థానం అంటే మీకు పిల్లలు కూడా వస్తారు కదా. సో అలాగా మీరు రెమెడీస్ పాటించవచ్చు. మిథున లగ్నం వాళ్ళకి మీకు తొమ్మిదో ఇంట్లో రాహు అంటే తండ్రి యొక్క ఆరోగ్య విషయం, మీ యొక్క దైవ చింతన విషయంలో, మీ యొక్క బిలీఫ్ సిస్టంలో ఒక గొప్ప మార్పులు తీసుకొచ్చే సమయం అన్నమాట. అంటే మీ అదృష్టాన్ని పరీక్షించుకునే సమయానికి ఇదొక ఇయర్ అవుతుంది. అది ఏ విధంగా అంటే, ఎందుకంటే మీకు తొమ్మిదో ఇంటి అధిపతి రాహు అయ్యాడు, భాగ్యాధిపతి శని కూడా అయ్యాడు. ఈ శనిదేవుడు చూస్తే కెరీర్ ప్లేస్లో కూర్చోన్నాడు మిథున లగ్నం వాళ్ళకి, మిథున రాశి వాళ్ళకి. సో అక్కడ మీ కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక మంచి రైజింగ్ పొందాలి అవకాశం ఉన్న సమయము ఇదే అనమాట. ఖచ్చితంగా మీకు జరుగుతున్న దశ అంతర్దశ నాదులు సపోర్ట్గా చేసాయంటే this is the right time అని మీరు ఖచ్చితంగా గమనించుకోవాలి. సో మీరు తీర్థయాత్రలు చేయాల్సి రావడం అన్ఎక్స్పెక్టెడ్గా, దేవుని గుడిని దర్శించడం, ఏదైనా వారణాసి, కాశీ అటువంటి వాటిని, ఎందుకంటే నేను చెప్పినట్టు ఇది కొంచెం కుంభరాశి జల వాయుతత్వ రాశి అయినప్పటికీ దీంట్లో జలం కూడా మిక్స్ అయి ఉంది.
సో డెఫినెట్గా తండ్రి యొక్క ఆరోగ్యము, మీ యొక్క బాసు, బాస్తో బాస్ నుంచి అప్రిషియేషన్ అన్నా రావచ్చు, రిజెక్షన్ అన్నా రావచ్చు. తర్వాత మీరు మీకు మీరుగా ఎదిగే విధానంలో అదృష్టం అనేది మీకు తోడుగా రావచ్చు. ఇది సరైన సమయమే. ఇక్కడ మీకు ఉపశమనం పొందేదానికి కేతువుని ఆశ్రయించాలి. ఇది ఎక్కడుంది? మూడవ భావంలో ఉంది. ఈ మూడవ భావంలో ఉండబట్టి మూడవ భావం అంటే ఏంటి? ఇరుగు పొరుగు వారు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు. సో ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్, ఇన్ఫర్మేషన్ అంటే ఉపచయ స్థానం కదా. సో ఇక్కడ ఏంటంటే మనము ఖచ్చితంగా మీరు అంటే ఏ స్వార్థము లేకుండా హెల్ప్ చేయడం ఇరుగు పొరుగు వాళ్ళకి. వాళ్ళు ఏదైనా అడిగారు మిమ్మల్ని, బాబు పలానా గుడి దాకా వదిలిపెట్టు బాబు మీకున్న అంటే చిన్న చిన్న సహాయాలు. వాళ్ళు ఏదైనా సడన్గా పక్కింటి వాళ్ళకి జ్వరం వచ్చింది వాళ్ళ పిల్లలకి, వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇది పెద్దవాళ్ళు ఎవరు లేరు, మీరు తీసుకెళ్ళి చూపించడం, ఇలాంటివి. అదే కేతు ఏం చేస్తాడంటే నిస్వార్థ సేవని ఎంకరేజ్ చేస్తాడు. దాని నుంచి ఏదో మనకు లాభం వస్తుందనేది చేసే పరిస్థితి కాదు. సో వదులుకోవాలి. అటువంటి నిస్వార్థ సేవ అనేది చేయాలి ఇరుగు పొరుగు వాళ్ళకి, తమ్ముళ్ళకి, చెల్లెళ్ళకి. మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చే విషయంలో కానీ ఏదైనా కానీ మీరు రైట్ అవే మీరు ఇచ్చేయాలన్నమాట, లాభాపేక్ష లేకుండా. ఇది కూడా ముఖ్యమైనది. సో బేసిక్గా ఇది మిథున లగ్నం మిథున రాశి వాళ్ళకి చెప్పదగిన సలహా. కర్కాటక లగ్నం కర్కాటక రాశి వారికి మీకు తొమ్ అష్టమంలో ఉన్నాడు ఇప్పుడు రాహు. రాహువు అష్టమంలో ఉన్నాడండి. మరి అష్టమ రాహు మంచిదేనా కాదా అని అంటే ఖచ్చితంగా మంచి అవకాశాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అష్టమ భావం లాటరీలు ఇస్తుంది, గుప్త నిధులు ఇస్తుంది, అలా ఎలక్షన్స్లో బాగా గెలిచేటట్టు చేస్తుంది. ఎన్ని రకాలుగైన లాభాలు ఉన్నాయి. ఇది అన్నీ ఎప్పుడు తెలుస్తుంది మనకి? ఈ రాహువు ఎంతవరకు మీకు బెనిఫిట్ మీ జాతకంలో మంచి పొజిషన్లో ఉన్నాడు రాహు, మీకు దశమంలో కానీ వృషభంలో కానీ ఉన్నాడు అంటే ఏకాదశంలో. ఇప్పుడు ఈ రాహు శతభిషంలో ఉన్నప్పుడు ఆ నక్షత్రాన్ని యాక్టివేట్ చేస్తున్నాడు కాబట్టి రాహుని కూడా యాక్టివేట్ చేస్తాడు రాహు ఉన్న పొజిషన్ని. సో డెఫినెట్గా ఇది మంచి అవకాశం కదా మీకు గెలవడానికి. గెలవడమే కాదు, ఏదైనా ఇప్పుడు వారసత్వ ఆస్తుల విషయంలో కూడా అష్టమ భావమే చూస్తాం. సో అది కూడా ఆలోచించండి. తర్వాత మీకు జరుగుతున్న దశ అంతర్దశ నాథులు కానీ ఒకవేళ అంటే మిథునంలో కానీ లేదు తులలో కానీ ఉన్నట్లయితే అది కూడా స్పెసిఫిక్గా ఆరుద్ర స్వాతిలో ఉన్న వాళ్ళకైతే ఈ ఈ గోచారం మంచి పాజిటివ్ మార్పునిచ్చే అవకాశాలు ఉంటాయి. సరేనండి, అది ఎట్లా కనుక్కోవాలి అని అంటే ఖచ్చితంగా మీ యొక్క దశ అంతర్దశలు తెలియాలి. ఈ యొక్క రాహు ఉన్న పొజిషన్లకి అష్టక సర్వాష్టక వర్గుల పాయింట్స్ తెలియాలి. ఈ సర్వాష్టక వర్గ పాయింట్స్ బాగున్నాయనుకోండి, then it is a good transit అని మనం అంటే ఒకవేళ నెగిటివ్ జరిగినా అది మీకు పాజిటివ్గా పరిగణించే అవకాశాలు ఉంటాయి.
సో ఏది ఏమైనప్పటికీ ఇది అష్టమ రాహు అనేది నెగిటివ్ పాయింట్లో చూస్తే మనకి అత్తామామల వాళ్ళ యొక్క హెడ్ హెల్త్ బాగలేకపోవడం కానీ, సో తర్వాత వాళ్ళ వల్ల మీరు కొంచెం ఇబ్బందులు పడడం కానీ, లేదు మీరు ఏదైనా దీర్ఘకాలిక వ్యాధితో సడన్గా ఫైండ్ అవుట్ అవడం కానీ, మీ యొక్క చార్ట్ ప్రకారం చూసుకొని హాస్పిటల్ విజిట్ చేయాల్సి రావడం, అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా ప్రమాదం జరిగి మనం కొంచెం హాస్పిటల్ దాకా పోయేసి రావాల్సి రావడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. అయితే మీకు గురువు యొక్క దృష్టి ఎప్పుడైతే డిసెంబర్ ఐదు నుంచి మిథునంలోకి మళ్ళీ ఎంటర్ అవుతారు, ఎవరు గురువు, అక్కడి నుంచి రాహుని చూస్తాడు. ఎప్పుడు దాకా? నెక్స్ట్ ఇయర్ జూన్ దాకా, రెండు వేల ఇరవై ఆరు జూన్ దాకా. సో అప్పటి వరకు మీరు గురువు యొక్క దృష్టిలో ఈ రాహు ఉండబట్టి సేఫ్ అయిపోయినట్టే లెక్క. మీ యొక్క అష్టమ రాహు యొక్క నెగిటివ్ రిజల్ట్స్ నుంచి తప్పించుకున్నట్టే. పాజిటివ్ జరిగే వాళ్ళకి ఇంకా పాజిటివ్ జరిగే అవకాశాలు ఉంటాయి, అది కూడా ఉంది. సో ఏ లగ్నం వాళ్ళు ఏ రాశి వాళ్ళైనా కూడా గురువు యొక్క దృష్టి మనకి జూన్ ఐదు వరకు, జూన్ మాసంలో వరకు, నెక్స్ట్ ఇయర్ జూన్ వరకు ఉంది కాబట్టి డిసెంబర్ ఐదు నుంచి ఈ రాహు యొక్క నెగిటివ్ రిజల్ట్స్ నుంచి తప్పించుకున్నట్టే. సో సింహలగ్నం సింహ అంటే మీకు రెమెడీస్ పాయింట్ ఆఫ్ వ్యూ చూస్తే కేతువుని మనం యాక్టివేట్ చేయాలి కాబట్టి కేతు మీకు రెండో భావంలో ఉన్నాడు. అంటే ఎక్కడైనా మీరు ఫుడ్, రెండో భావం అంటే ఫుడ్ హౌస్ కదా అది. సో కుటుంబంలో ఎవరైనా వనభోజనాలు చేసినప్పుడు మీకు మీరుగా ఏదైనా వనభోజనాలు అని అందరూ గ్యాదరింగ్ అవుతుంటారు కదా, కుటుంబ భోజనాలు, మీరు కూడా నిస్వార్థంగా చేసి ఒక కూర తీసుకెళ్ళి వాళ్ళకి ఒకరికొకరు పంచుకుంటుంటారు. ఇలాంటి గ్యాదరింగ్స్ పెట్టుకోండి, అది మంచిది. తర్వాత ఫుడ్ అనేది నిస్వార్థంగా అంటే మనకి ఇష్టపూర్వకంగా గుడిలో, గుడి వాతావరణంలో, శివాలయంలో మీరు ఖచ్చితంగా డొనేట్ చేయండి. అది పులిహోర కావచ్చు, బెల్ల పొంగలి కావచ్చు, ఏదైనా కావచ్చు, what ever it is. కానీ పర్టికులర్గా కేతు ఒకవేళ పుబ్బా నక్షత్రంలో ఉంటే బెల్ల పొంగలి అంటే శుక్రుడు కాబట్టి ఇలా దాన్ని బట్టి మారిపోతుంటాయి. బట్ బేసిక్గా ఫుడ్ డొనేట్ చేయాలి. This is the best remedy for you. So తర్వాత మనకి సింహలగ్నం సింహరాశి వాళ్ళకి సప్తమ స్థానంలో, సప్తమ స్థానం అంటే మ్యారేజ్ అయ్యే వాళ్ళకి మ్యారేజ్ అవ్వని వాళ్ళకి మ్యారేజ్ అయ్యే అవకాశాలు వస్తాయి. లేదు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి బిజినెస్ డీల్స్ కుదిరించుకునే అవకాశం ఉంది. లేదు భార్యాభర్తల మధ్యలో గొడవలు ఉన్నాయి సార్, ఇప్పుడు డైవర్స్ దాకా పోతుంది మాకు, ఎలా సార్ అది అని అంటారేమో. అది నిజంగా అవుతుందా లేదా అనేది మీ యొక్క దశ అంతర్దశలను బట్టి ఉంటుంది. అయితే there is a lot of అంటే ఇక్కడ ఆ యొక్క సంశయం అంటే సంశయంతో కూడుకున్న మనస్తత్వం ఈ టైంలో రిలేషన్షిప్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో వస్తాయి. కొత్తగా కొంతమందికి రిలేషన్షిప్స్ లైఫ్లో ఎంటర్ అవుతారు, అది ఫిజికల్ రిలేషన్షిప్ దాకా పోయే అవకాశాలు కూడా వస్తాయి కొంతమందికి. అది డిపెండ్స్ అపాన్ ఏజ్, తర్వాత మీ యొక్క జరుగుతున్న దశ బట్టి ఇలా ఉంటాయి. అంటే ఏవేవి జరగడానికి సంభావ్యత ఉంది అనేదాన్ని నేను మాట్లాడుతున్నాను.
సో ఇక్కడ మీరు జనరల్గా ఇది రాహు మంచి పొజిషను, దిగ్బలం చెందినట్టే లెక్క రాహు కూడా. సో వ్యాపార రీత్యా బాగా ఎదిగే అవకాశాలు ఉన్నాయి సింహలగ్నం సింహరాశి వారికి. ఖచ్చితంగా మీకు డిసెంబర్ ఫైవ్ నుంచి జూన్ నెక్స్ట్ ఇయర్ జూన్ దాకా మంచి టైమే వ్యాపార రీత్యా. తర్వాత మాత్రం మోసం జరగకపోవచ్చు, మోసం జరిగే అవకాశాలు ఉన్నాయంటే గురువు ఇటు వచ్చేస్తాడు, గురువు దృష్టి ఉండదు, అత్యాశకు పోయి మనం మోసపోవచ్చు. అందువల్ల సింహలగ్నం సింహరాశి వాళ్ళు నెక్స్ట్ ఇయర్ జూన్ తర్వాత నుంచి అంటే ఆగస్టు రెండో తేదీ వరకు జాగ్రత్తగానే ఉండాలి. సో మీకు రెమెడీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే మనకి లగ్నంలోనే ఉన్నారు కాబట్టి మీ తనువు అంటే మీ యొక్క నాలెడ్జ్ మీ మైండ్లో చొరబడిపోయి ఉన్నారు ఇప్పుడు కేతు. కేతు అని అంటే ఏంటి? ఆధ్యాత్మిక ప్లానెట్, మోక్షకారకుడు, డిటాచ్మెంట్ ప్లానెట్. కాబట్టి మీరు డెఫినెట్గా కొంచెం ఒక రోజులో ఒక టైం కేటాయించండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కానీ twenty minutes, depends upon your convenience. ఒక ఒంటరితనంగా కూర్చొని ఆలోచించడం స్టార్ట్ చేయండి లైఫ్ని. సో మీరేంటి, మీ వ్యక్తిత్వం ఏంటి, మీ ఐడెంటిటీ ఏంటి, అసలు నిజంగా ఇది ఎంతవరకు పోతుంది, మన జీవితంలో ఎక్కడి నుంచి ఎక్కడికి పోతున్నాము, ఇలాంటివన్నీ కూడా ఒక అంతరావలోకనం అంటారు. సో ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకోండి. తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ఎందుకు చెప్తున్నానంటే అది కూడా ఎర్లీ మార్నింగ్స్లో ఉండండి, మీకు ఆ టైంలో కేతుస్ అనే ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. సో త్రీ టు సిక్స్ లోపల డెఫినెట్గా సూర్యోదయంకు ముందర లేసి మీరు డైలీ ఒక హాఫ్ అన్ అవర్ కానీ ట్వంటీ మినిట్స్ కానీ మెడిటేషన్ కానీ ప్రాణాయామం కానీ ప్రాక్టీస్ చేయండి. అది మంచి అవకాశం మీకు. ఎందుకంటే ఇది ఒక ఒకవేళ మీరు ఈ రాహు ఇచ్చే నెగిటివ్ అంటే, ఆ నెగిటివ్ అంటే ఏంటి, అత్యాశకు దురాశకు పోతాడు రాహు ఎప్పుడు కూడా. ఒకరు కాదు ఇద్దరు కావాలి నాకు, రెండు పెళ్ళిళ్ళు చేసుకుంటాను, నేను ఒక బిజినెస్ కాదు రెండు మూడు బిజినెస్లు ఒకేసారి ఎక్స్పాన్షన్ చేస్తాను, ఇట్లాంటివి వస్తుంటాయి. అది నిజమా కాదా, ఇది ఎంతవరకు అవసరం, ప్రాక్టికల్గా మనం అవసరం ఉందా లేదని ఎర్లీ మార్నింగ్ లేసి ఆలోచించుకోండి. ఇది మీకు దీపదగిన రెమెడీ. ఇకపోతే మీరు ఒకసారి అరుణాచలం విజిట్ చేసిరండి, ఓకేనండి.